గ్రహీతలకు రామోజీ కుటుంబ సభ్యులకు రామోజీ ఫ్యామిలీ గ్రూప్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరూ కూడా నా నమస్కారాలు అభినందనలు ఈరోజు స్వర్గీయ శ్రీ రామోజీరావు గారు జయంతి సందర్భంగా ముందుగా ఆ అక్షర యోధునికి అర్పిస్తాం అందరం కూడా అర్పించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది ఇంకొక పక్కన తెలుగు జాతి గర్వించే రామోజీరావు గారి పేరుతో రామోజీ ఎక్సలెన్స్ అవార్డు కార్యక్రమం నిర్వహిస్తున్న కుటుంబ సభ్యులకి రామోజీ గ్రూప్ను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఇది ఒక మంచి ఆలోచన ఏదైనా ఎక్సలెన్స్ అనే పేరు ఉంటే ఆ ఎక్సలెన్స్కి ప్రతి రూపం రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఒక సాధారణమైన వ్యక్తి అసాధారణమైనటువంటి శక్తిగా తయారు కావడమే కాకుండా ఈరోజు నేను ఆయన గ్రూప్లో అందరినీ చూశాను మామూలు వ్యక్తులు పల్లెటూరులో ఉండే మామూలు వ్యక్తుల్ని తీసుకొచ్చి ఒక సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలు ఇవ్వడమే కాకుండా ఆయన చేసిన పని మనం చూస్తే ఒక ఇన్స్టిట్యూషనలైజ్ చేశాడు ప్రతి ఒక్కరు కూడా ఒక ఇన్స్టిట్యూషన్గా తయారయ్యారు ఈరోజు రామోజీరావు గారు ఇక్కడ లేరు కానీ రామోజీరావు గారు నిర్మించిన వ్యవస్థలు మాత్రం స్థిరస్థాయిగా ఉంటాయి శాశ్వతంగా ఉంటాయి దీంట్లో ఎవరికి అనుమానం లేదని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను నమ్మిన సిద్ధాంతం కోసం దేన్నైనా వదులుకున్నారు నేను చాలాసార్లు చూశాను ఆయన జీవితంలో ఏ వ్యక్తిని ఇది నాకు చెయ్యాలి అని అడిగిన సందర్భం లేదు ఆయన ఫోన్ చేస్తే ఎవరూ కాదనేవాళ్ళు లేరు ఆయన జీవితంలో నాకు తెలిసినంతవరకు పోరాట యోధుడిగానే మిగిలిపోయాడు తప్ప ఏదైనా సరే నమ్మిన సిద్ధాంతం కోసం జీవితాంతం పోరాడిన ఏకైక వ్యక్తి నేను చూసిన వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే ఆయన మన మధ్య లేకపోయినా ఒక నిఖార్సైన జనదతో తెలుగు జాతికి తెలుగు భాషకు ఆయన చేసిన సేవలను మనం ఎప్పటికీ మర్చిపోం మర్చిపోకూడదు కూడా నేను ఆయన్ని చూశాను ఎక్కడ అవినీతి జరిగిన ఎక్కడ దోపిడీ జరిగిన ఎక్కడ అన్యాయం జరిగినా తన కలంతో ప్రజల ప్రక్ష్యాన బలంగా పోరాడిన యోధుడు రామోజీరావు గారు ఒకప్పుడు అపోజిషన్ లేకపోయినా ప్రతిపక్షంగా పనిచేసిన ఏకైక వ్యక్తి ఏకైక సంస్థ రామోజీ సంస్థ అని చెప్పుడని మీకు తెలియజేస్తున్నా ఆయన ఎప్పుడూ ఒక మాట చెప్పాడు అపోజిషన్ బలహ బలహీనంగా ఉంటే నేనే అపోజిషన్గా పనిచేస్తానని ప్రజల తరప నిలబడ్డాడు తన శక్తి ఏంటో చూపించాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఐదు దశాబ్దాలు విజయవంతంగా ఇంత ప్రజాదరణతో నడుస్తుందంటే సగర్వంగా నిలబడిందంటే చిన్న విషయం కాదు ఆ ఘనత ఒక్క ఈనాడికే దక్కుతుంది అలాంటి ఒక ఉన్నతమైన విలువతో స్థాపించిన వ్యవస్థ ఈనాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆ రోజు నేను చాలా ఒకసారి ఆయన్ని చూస్తే ఏదో వ్యాపారమే కాకుండా పేపరే కాకుండా సామాజిక సేవలో భాగస్వాములు చేశారు అది లాతూర్ భూకంపమైన ఉధు తుఫాన్ అయినా సునామీ అయినా ఈనాడు గ్రూప్ అందరికంటే ముందుండి ఆయన ఒక పిలిపేడే కాకుండా తన సంస్థ నుంచి డబ్బులు ఖర్చు పెట్టి సాయం చేసిన ఘనత అయింది కేవలం ఏపీ తెలంగాణనే కాదు ఒరిస్సా తమిళనాడు కేరళ గుజరాత్ మహారాష్ట్ర ఎక్కడ ఇబ్బంది వచ్చినా అక్కడ ఆయన ముందుండేవాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేశారు ఇంకొక పక్కన రామోజీరావు గారు చూస్తే సమాజానికి ఎంతలా సేవ చేశారో తెలుగు భాష కూడా రామోజీరావు గారు అంతకంటే ఎక్కువ సేవ చేశారు ఇప్పుడే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు రమణ గారు చెప్పారు తప్పకుండా ఒక ముఖ్యమంత్రిగా నా బాధ్యతను తెలుగు భాషను కాపాడుకోవడానికి ఏం చేయాలనో చేస్తాం దానికి రామోజీరావు గారు స్ఫూర్తితో పనిచేస్తామని చెప్పి కూడా మీకు నేను హామీ ఇస్తున్నాను ఇంకొక పక్కన ఇప్పుడే చూసాం రామోజీరావు గారి టెక్నాలజీ కాలంలో కొత్త ఇంగ్లీష్ పదాలకు ప్రత్యామ్నాయంగా సరికొత్త తెలుగు పదాలు సృష్టించారు తెలుగు భాషకు సరిపడ్డ కొత్త డిస్టరీని రూపొందించారు ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు ఆయన చూస్తే చాలా వరకు నాకు ఎన్నో గంటలు ఆయనతో నేను ఇంటరాక్ట్ అయ్యేవాడిని అవన్నీ చూసిన తర్వాత ఆయన నుండే ఆలోచన విధానం నేను అర్థం చేసుకోగలిగాను ఈరోజు ఏడు అవార్డులు ఇచ్చారు మీరు జర్నలిజం గ్రామీణ అభివృద్ధి సేవారంగం కళలు సంస్కృతి యువ ఐకాన్ సైన్స్ అండ్ టెక్నాలజీ మహిళా సాధికారత ఈ ఏడు కూడా మీరు ఇచ్చారు అందులో కూడా మీరు ఎంపిక చేసిన విధానం సేవ త్యాగం మానవత్వం ఆవిష్కరణ సృజనాత్మకత ధైర్యం ప్రమాణాలుగా అవార్డులు ఇవ్వడం నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఈ రోజు మీరు ఇచ్చిన అవార్డులు చూస్తూ ఉంటే వాళ్ళు అవార్డులు కోరుకోలేదు శక్తి మేరకు రామోజరావు గారులా కానీ వారి సేవా కార్యక్రమాలు కానీ సమాజం కోసం పనిచేశారు వారిని మీరు గుర్తించడానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే నాకు ఒక రోజుకి ఈ అవార్డు జ్ఞానపీఠ్ దాదాసాహెబ్ పాల్కే రామన్ మెగసే అదే మరి పులిటర్ అవార్డులకు సమానంగా దేశీయ స్థాయిలో నెంబర్ వన్ అవార్డుగా మిగులుతుంది ఎవరు ఈ అవార్డు తీసుకోవాలన్నా గర్వపడే విధంగా ఈ అవార్డు తయారవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇంకొక పక్కన మనం చూస్తే ఈరోజు రామోజీరావు గారిని నాకైతే నలభై సంవత్సరాల నుంచి పరిచయం మోర్ దెన్ ఫోర్ డికేట్స్ రామోజీరావు గారు ఎవరిని పిలవరు ఎవరు వచ్చినా కాదనరు కానీ ఆయన జనహితం కోసం ఎవరు వచ్చినా వెంకయ్యనాయుడు గారు బీజేపీ నుంచి వచ్చిన లేకపోతే ఆ రోజు కాంగ్రెస్ నాయకులు వచ్చిన తెలుగుదేశం నాయకులు వచ్చిన లేకపోతే కమ్యూనిస్టులు వచ్చినా నిర్మోహమాటంగా వారికి ఏం చెప్పాలో చెప్పిన వ్యక్తి నేను ఒకసారి చాలామంది అనుకుంటారు ఆయన నేను ఉన్నప్పుడు నేను ముఖ్యమంత్రి అయినప్పుడైతే అత మునుపుకో నేను చాలాసార్లు ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని గంటల తరబడి మాట్లాడేవాళ్ళని నా అనుభవం మీరు చూస్తే ఆయన ఒక మాట చెప్పేవాడు నువ్వు నన్ను గురించి నా ఆర్గనైజేషన్ గురించి ఎక్కడా ఒక మాట అడగద్దు మీ ప్రభుత్వంలో నేను ఏ ఫేవర్ అడగను నువ్వేదా మంచి చేయాలనుకుంటే మీరు చర్చకు కావాలంటే రండి నేను ఆ విషయాలపైన చర్చిస్తా నీకు నచ్చితే చెయ్యి లేకపోతే నీ ఇష్టమని చెప్పిన ఏకైక వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆయన గవర్నమెంట్లో నలభై ఏళ్ళుగా నేను అనేక పొజిషన్లో ఉంటే కనీసం ఆయన జీవితంలో ఒక చిన్న ఫేవర్ కానీ చిన్న పని కానీ ఎక్కడా చెప్పిన వ్యక్తి కాదు రెండోది మాలాంటి రాజకీయాలు నేను సీఎంగా తొమ్మిది సంవత్సరాలున్నా ఒక్క జర్నలిస్ట్ని కూడా ట్రాన్స్ఫర్ చేయమని కానీ ఈ పని చేయమని కానీ మొదటి రోజే ఆయన కండిషన్ పెట్టేవాడు మీరు వస్తున్నారు బాగుంది కానీ ఇది రేపటి నుంచి ఈ వార్త రాయొద్దు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయిద్దంటే మాత్రం మీరు రాకుండా మీ పని మీరు చేసుకోండి నా పని నేను చేసుకుంటా ఈ చర్చించడానికి వీలు లేదని కండిషన్ పెట్టి మాట్లాడిన వ్యక్తి రామోజీరావు గారు అది ఆయన నిబద్ధత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క నేను చాలాసార్లు ఆయన చూశాను ఆయన చూసినప్పుడు మీరు చూస్తే ఆయన ఆలోచన ప్రపంచంలో ఎక్కడికి పోలా ఆయన నాకే ఆశ్చర్యం మేము దేశాలు విదేశాలన్నీ తిరిగి అక్కడ ఏమన్నా మంచి చేస్తే నేర్చుకొని ఇక్కడికి వచ్చేవాళ్ళం ఎక్కడికి పోకుండా రూమ్లో కూర్చొని స్టడీ చేసి మరో చరిత్ర సృష్టించిన వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అంటే ఆయనలో ఒక పట్టుదల నేను ఏమైనా చేయగలుగుతాను అనే ఉద్దేశంతో ఆయన ముందుకు పోయారు ఇంకొక పక్క మనం చూస్తే నాలుగు దశాబ్దాలుగా నాకుండే అనుభవాలే కాకుండా ఇంకొక పక్కన ఒక స్ఫూర్తినిచ్చేవాడు ఆయన దగ్గర ఒక గంట రెండు గంటలు మాట్లాడితే అనేక విషయాల్లో ఒక స్పష్టత వచ్చేది ఒక స్ఫూర్తి వచ్చేది అక్కడి నుంచి ఇంకా బాగా పనిచేయాలనే పట్టుదలతో ముందుకు పోయామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆయన ఒకటే ఆలోచించేవారు మంచి సమాజం ఉండాలి విలువలతో కూడిన రాజకీయాలు ఉండాలి వ్యాపారాలు కూడా విలువలతో చేయాలని చెప్పి ఇరవై నాలుగు గంటలు ఆలోచించి ముందుకు పోయారు నేను ఆయన సంస్థల మీరు ఇప్పుడు కూడా చూడండి అందరూ కూడా మామూలు వ్యక్తులు వాళ్ళందరినీ తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు కూడా నేను చూస్తూ ఉంటాను వేరే పేపర్లకు ఆయన పేపర్లకు ఆయన చేసే వ్యాపారాలకు వేరే వాళ్ళ వ్యాపారాలకు చాలా డిస్ డిఫరెన్స్ ఉందంటే దానికి కారణం ఆయన ఇచ్చే ట్రైనింగ్ కానీ ఆయన చేసిన విధానం కానీ వాళ్ళకి ఇచ్చిన స్ఫూర్తే కారణం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్కన మనందరం అందరం చూస్తే ఈరోజు రామోజీరావు గారు లాంటి వాళ్ళు ఒక పది మంది ఉంటే సమాజాన్ని మొత్తం మార్చే ఆలోచనలు ఉన్నాయి ఆ విధంగా మనం కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఆయన ఆలోచనలు చూస్తే యాభై సంవత్సరాల తర్వాత ఏం చేయాలనో ఈరోజు ఆలోచించే వ్యక్తి ఈరోజు రామోజీ ఫిల్మ్ కట్టార సిటీ కట్టారంటే అసా మామూలు వ్యక్తులైతే ఇది ఆలోచించే పరిస్థితి ఉండదు రెండు వేల ఎకరాల్లో ఇక్కడ షూటింగ్లు చేస్తారో లేదో తెలియదు టూరిజం ప్రమోట్ అవుతుందో లేదో తెలియదు కానీ సర్వస్వాన్ని ఆయన ఇల్లు కూడా మార్చి ఇక్కడికి వచ్చి పడుకొని ఇక్కడే కాపురం ఉండి ఒక బ్రహ్మాండమైన స్టూడియో కట్టాడంటే దానికి కారణం రామోజీరావు గారిలో ఉండే పట్టుదల అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే ఆయన చూసినప్పుడంతా కూడా ఈరోజు మనందరం ఒకసారి గుర్తుపెట్టుకుంటే నేను ఆయనలో చూసింది ధైర్యం దూరదృష్టి పట్టుదల ఎంత ఒత్తిడున్నా ఎంతటి అణచివేత వచ్చిన ఆయన జీవితంలో ఆయన ఫేస్ చేసినటువంటి క్రైసిస్ కానీ ఒత్తిళ్లు కానీ మేము వ్యక్తులతో పెట్టుకుంటున్నాం గవర్నమెంట్లో ఉంటాం ప్రతిపక్షంలో ఉంటాం మళ్ళా అధికారంలోకి వస్తాం కానీ ఒక మీడియాను మేనేజ్ చేసే వ్యక్తి ప్రభుత్వాలతో పోరాడి మనుగడ సాధించాడంటే అది రామోజీరావు గారికి ఉండే విశిష్టమైన లక్షణం అది కేంద్రం కావచ్చు రాష్ట్రం కావచ్చు లేకపోతే నమ్మిన వ్యక్తి కావచ్చు నేను చాలాసార్లు చూశాను ఆయన ఒకటే చెప్పేవాడు మీరు మంచి చేస్తే మీతో నేనుంటా మీరు కానీ ప్రజలకు కానీ చెడు చేసే పరిస్థితి వస్తే ఏ విధంగా అయితే బట్టల ఉతికినట్టు మిమ్మల్ని ఉతికి ఆరేస్తారని చెప్పి చెప్పి చేసేవాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అలాంటి మహనీయుడి యొక్క విలువలతో ఈరోజు ఫ్యామిలీ మెంబర్స్కి ఒకటే కోరుతున్నా ఇప్పుడే వెంకయ్యనాయుడు గారు చెప్పారు లెగసీలు లెగసీస్ ఏముండవు వారసత్వాలు ఎవరికీ ఉండవు పెద్ద పెద్ద లెగసీస్ అన్నీ ఎంపైర్స్ అన్నీ కొలాప్స్ అయిపోతున్నాయి ఎకనామిక్ ఎంపైర్స్ కూడా కొలాప్స్ అవుతున్నాయి కానీ ఆయన సృష్టించినటువంటి వ్యవస్థ విలువలతో కూడిందే కాకుండా సమర్థత ఇంకొక పక్కన అన్నింటికంటే ఆయన పెట్టిన పెట్టుబడి చూస్తే మనుషులపైన పెట్టుబడి పెట్టాడు చాలా పేపర్లు చూస్తూ ఉంటాను నేను రామోజురావు గారి ఈనాడు పేపరు ఒక యూనివర్సిటీ ఇక్కడ పనిచేసిన వాళ్ళే దేశంలో అన్ని పేపర్లకు వెళ్లే పరిస్థితికి వచ్చారు ఎవరిని మాట్లాడినా ఎక్కడ పనిచేశారంటే రామోజురావు గారు పెట్టినటువంటి జర్నలిజం స్కూల్లో చదువుకున్నాం అక్కడ పనిచేసామని చెప్పే పరిస్థితికి వచ్చారు అలాంటి ఇన్స్టిట్యూషన్ని తయారు చేశారు ఇప్పుడు మీ మీద ఒక గురుతరమైన బాధ్యత ఉంది ఆయన లేడు కానీ ఆ స్ఫూర్తి మీ దగ్గరుంది ఇక్కడే ఆయన ఉన్నాడు ఒక శక్తివంతమైన ప్రభావం చూపిస్తూ మనకు స్ఫూర్తినిచ్చే విలువలు వదిలిపెట్టెళ్ళాడు నాకు ఏ మాత్రం మానలేదు మిమ్మల్ని చూసినప్పుడు ఆ రోజు రామోజురావు గారు ఉన్నప్పుడు ఏ స్టాండర్డ్తో కండక్ట్ చేశాడో దానికంటే మెరుగైన స్టాండర్డ్స్తో ఈరోజు మీరు ఈ మీటింగ్ కండక్ట్ చేశారు దీనికి మనస్ఫూర్తిగా అభినందనలు అదే సమయంలో ఆయనకు నిజమైన నివాళి మనం అందరం కూడా ఆయన మెచ్చిన విషయాల్ని ముందుకు తీసపోతే అది సాధ్యం నాలాంటి వారికి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి ప్రజలకు మంచి చేయమని మీకు కూడా ఆయన ఇచ్చిన ఆయుధం పేపర్ టీవీలు ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడమని చెప్పి చెప్పి మనందరినీ స్ఫూర్తితో ముందుకు పంపించిన వ్యక్తి ఆ స్ఫూర్తి ఎప్పుడూ ఉంటుంది నాకైతే నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోను ఏ కష్టం వచ్చినా ఒక్కసారి రామోజీరావు గారు దలుచుకొని నేను ముందుకు పోతే నేను ఆ కష్టాలు ఎన్నొచ్చినా అధిగమించే శక్తి వస్తుందంటే అది ఆయన ఇచ్చినటువంటి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఒక వండర్ఫుల్ మూమెంటం ఐఎమ్ వెరీ హ్యాపీ నాకైతే ఏ విధంగా ఆయన చూపించిన చొరవని ఆయన చేసిన సహకారాన్ని నేను జీవితంలో కూడా మర్చిపోలేను అందుకే ఆయన చనిపోయినప్పుడు కూడా నేను చూశాను నేను ఇక్కడ రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే దగ్గరగా చూశాను ఆయన్ని ఆయన పట్టుదల చూశాను అదే మారిగా ఆయన పట్టుదల కూడా ఎట్టుంటుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో సఫర్ అయినా కడాన కుటుంబ సభ్యులు కూడా సఫరైనా అక్కడ తలంచలేదు అవసరమైతే మీరు కూడా సిద్ధంగా ఉండండి నమ్మిన సిద్ధాంతం కోసం నేను త్యాగం చేయడం కాదు అవసరమైతే కుటుంబ సభ్యులు కూడా త్యాగానికి సిద్ధంగా ఉండాలని చెప్పిన వ్యక్తి చేసి చూపించిన వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఆ మెమరీసే వేరు తప్పకుండా మనందరం అంత గుర్తుపెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది చాలామంది స్త్రీ వచ్చారు అందరిని కూడా మిమ్మల్ని చూసినప్పుడు ఇప్పుడు నాయుడు గారు రమణ గారు చెప్పిన విషయాలు కూడా మేము గుర్తుపెట్టుకుంటాం తప్పకుండా రామోజురావు గారు స్ఫూర్తితో పనిచేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనంటారు